వరంగల్ కలెక్టరేట్ ఎదుట ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ నరసంపేట నియోజకవర్గానికి చెందిన మాజీ సర్పంచులు ఆందోళన చేశారు. తమ పదవీ కాలంలో అభివృద్ధి పనులు చేసిన బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మాజీ సర్పంచ్పై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలంటూ కలెక్టరేట్ ముట్టడికి ప్రయత్నించారు. దీంతో మాజీ సర్పంచులు పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక ఇదే విషయంపై మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ మరింత సమాచారం అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో sarpanch కాలం పదవి అయిపోయినా కూడా వారు పెట్టిన అప్పుడు చేసిన పనులకు సంబంధించిన బిల్లులు కూడా ఒక్కొక్కరికి ఇంతవరకు రావడంతో పాటు ఈ రోజు వారు పెద్ద ఎత్తున కూడా వరంగల్ కలెక్టరేట్కి వచ్చి వారి యొక్క వినతి పత్రం ఇద్దామన్నా కూడా వారిని ఇక్కడ ఇవ్వకుండా వారిని అడ్డుకున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఇదే కాకుండా చూస్తే మనతో పాటు కొంతమంది సంబంధించిన వరంగల్ జిల్లాకు సంబంధించిన మాజీ సర్పంచ్లు ఉన్నారు. వాళ్ళని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీరు యొక్క ఆందోళన చేయడం గల కారణాలు ఏంటి?
గతంలో చేసినటువంటి అనేక రకాలైనటువంటి గ్రామాల కోసం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో సర్పంచ్లుగా చేయడం జరిగింది. అట్టి బిల్లులు ఇప్పటి వరకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎలాంటి స్పందన లేకుండా కనీసం వారి పరిస్థితి ఏందో కూడా కనుక్కోకుండా సంబంధిత శాఖ మంత్రి గారు కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరు కూడా అప్పుడు చేసినటువంటి పనుల గురించి కానీ ఆ సర్పంచ్లకు ఇవ్వాల్సినటువంటి బిల్లుస్ గురించి కానీ ఎవరు మాట్లాడడం లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడు చేసిన పనుల కోసం sarpanch చేసిన అప్పులు భారం అయిపోయి ఈరోజు వాళ్ళు అనుకున్నటువంటి అన్ని ఆస్తులు తాకట్టు పెట్టినా కూడా తీరని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ 60 మంది రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. మేము ఇప్పుడే చెప్తున్నాం, తక్షణమే ప్రభుత్వం స్పందించి ఎవరెవరి సర్పంచ్లకు ఎంతెంత బిల్స్ రావాలి, పూర్తిగా వారికి రావాల్సినటువంటి బిల్స్ తక్షణం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం కోసం ఇక్కడ రావడం జరిగింది. నిన్న కూడా ఎక్కడ సర్పంచులు అక్కడ వారి వారి మండలాలలో ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ శాంతియుతంగా సర్పంచులు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు ప్రభుత్వాన్ని, అయ్యా మేము చేసినటువంటి బిల్స్ మాకు ఇవ్వండి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేస్తాము, ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని స్పందిస్తామని చెప్పి దిగ్బంధం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అదే కాకుండా చూస్తే గతంలో కంటే ఇప్పుడు కూడా స్పెషల్ ఆఫీసర్ల పాలన జరుగుతుంది. గతంలో మీరు sarpanch ఉన్నప్పుడు పాలన బాగా జరిగిందా, లేకపోతే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లు ఎలా జరుగుతుంది?
ఇప్పుడు మేము చెప్పడం కాకుండా గ్రామాలకు వెళ్తే ప్రజలే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం స్పెషల్ ఆఫీసర్స్ పాలన తీసుకురావడం వల్ల ఈరోజు గ్రామాలలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు కుంటుపడడం జరిగింది. కనీసం పారిశుద్ధ్యం కూడా సక్రమంగా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. అదే పాలకవర్గం ఉంటే ఏ వార్డుకు ఏం అవసరం ఉన్నది, ఈ గ్రామానికి ఏం అవసరం ఉంటుందని చెప్పి ప్రజల నుంచి వాళ్ళకు ఒక రిప్రజెంటేషన్ వస్తుంది. ప్రజలకు ఏం అవసరం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లకు తెలుస్తుంది. తద్వారా sarpanch గారు తెలుస్తుంది. తద్వారా పాలక మండలి ఒక నిర్ణయం చేస్తుంది. ఇలాంటి ఒక వ్యవస్థను కుంటుపడేసి వాళ్ళ స్పెషల్ ఆఫీసర్స్ పాలన అని చెప్పి ఒక్కొక్క ఆఫీసర్కు 5-6 గ్రామాలు ఇవ్వడం వల్ల వాళ్ళు వాళ్ళ మదర్ డిపార్ట్మెంట్ న్యాయం చేయలేక, గ్రామాల్లో తిరగలేక ఈరోజు పూర్తిగా గ్రామాల్లో ఉన్నటువంటి వాతావరణం పూర్తిగా కుంటుపడిపోయింది. ఇది వాస్తవం. ప్రజలకు జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది. పారిశుద్ధ్యం చక్కగా లేక, అభివృద్ధి చేయలేక, నిధులు రాక చాలా దారుణమైన పరిస్థితి గ్రామాలలో ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నారు.
ఇది స్పెషల్ ఆఫీసర్ పాలనలో కూడా వారు సరైన పాలన చేయకపోవడంతో పాటు గ్రామాలలో అభివృద్ధి కూడా చెందకపోవడంతో పాటు పారిశుద్ధ్య పనులు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా మరికొంతమంది మాజీ sarpanch ఉన్నారు. చెప్పండి, మీ ప్రాంతంలో మీరు ఏమేమి అభివృద్ధి చేశారు, మీకు ఇప్పటివరకు ఎంత బిల్లులు రావాలి?
నా పేరు నానబోయిన రాజారాం, sarpanch, మండల ఫోరం మాజీ సర్పంచ్ల అధ్యక్షుడిని. మా నల్లబెల్లి మండలం. మేము గత 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వాలు ఏదున్నా కూడా ప్రభుత్వాలు ఏదైతే అధికారులను ఆదేశించిందో అధికారులు మా మీద పెత్తనం చేసి మీరు ఒకవేళ కనుక చెప్పిన పనులు చేయనట్టయితే మీరు సస్పెండ్ అని చెప్పని కొత్త చట్టంలో అటు అధికారులు కలెక్టర్ గారికి అధికారులు ఇవ్వడం వల్ల సర్పంచులు భయభ్రాంతులకు గురై చెప్పిన పనులు పల్లె ప్రగతి వనాలు కానీ, డంపింగ్ యార్డ్స్ కానీ, శ్మశాన వాటికలు కానీ, నర్సరీలు కానీ, క్రీడా ప్రాంగణాలు కానీ, మన ఊరు మనబడి, రైతు వేదిక అన్నీ కూడా చెప్పిన పనులు పల్లె ప్రగతిలో కూడా అన్ని వర్కులు శానిటేషన్ వర్క్ కూడా చేయడం జరిగింది. ప్రభుత్వాలు ఏమన్నా ఒక సర్పంచ్లను ఒక పార్టీకి అంటగట్టకుండా ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా దాదాపు అధికారికంగా 60 మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రెస్టేజ్ ఇష్యూ కాబట్టి సర్పంచులు సస్పెండ్ అయితే ఇబ్బంది అనుకోని కలెక్టర్ గారు అధికారుల ఒత్తిడి మేరకు అప్పులు సప్పులు చేసి ఉన్న భూములు అమ్ముకొని పెట్టుబడి పెట్టి ఇవన్నీ పనులు చేయడం జరిగింది. కానీ పనులు కనబడతా ఉన్నాయి ఇప్పుడు, కానీ బిల్లులు రాలేదు ఇప్పుడు ఇంతవరకు. ఎలక్షన్ పోతా అంటున్నారు. మేము గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మధ్య రిక్వెస్ట్ చేస్తాం, డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం.
కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.